Hi, hello, welcome to MyLovelyLifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ krishnashtami శుభాకాంక్షలు. అలాగే మనందరి తరపున కన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి krishnashtami ముందు రోజు అండి. ఆ రోజు నేను హౌస్ అంతా క్లీన్ చేసేసుకుని, దేవుడి మందిరం అంతా శుభ్రం చేసుకుని, నాకు ఇత్తడి సామాన్లు చాలా ఎక్కువ ఉంటాయి కదండి, సో అవన్నీ క్లీన్ చేసుకుని ముందు రోజు పూజకు సంబంధించినవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి విగ్రహాలు ఇవన్నీ కూడా గంధం కుంకుమ పెట్టి అన్నీ అలంకరించేసుకుని ముందు రోజే సెట్ చేసేసుకున్నానండి. పండగ ముందు రోజే ఇలా మనం సెట్ చేసేసుకుంటే పండగ రోజు కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ నేను తులసిమాల కొనుక్కోలేదండి, ఎందుకంటే ఇంట్లో నాకు విడిగా తులసి చెట్లు ఉన్నాయి. సో అవన్నీ కట్ చేసుకుని తులసిమాల కట్టేసుకున్నాను. కన్నయ్యకు పూలదండ కొందామని 2-3 షాపులు తిరిగానండి. నాకు పూల దండలు అయితే దొరకలేదు. సో అందుకే విడి పూలు కొనేసుకుని నేనే దండగా మాల కట్టేసుకున్నాను. మేము బిఫోర్ చెన్నైలో ఉండేవాళ్ళం కదా, అక్కడ అందరూ బెంగళూరులో పువ్వులు చాలా కాస్ట్ తక్కువ అన్నారు. బట్ ఏం కాదండి, సేమ్ కాస్టే అనిపిస్తుంది నాకు. కాకపోతే ఎక్కువ రకాల ఫ్లవర్స్ దొరుకుతున్నాయి చెన్నైతో కంపేర్ చేస్తే. ఇంకా నేను Krishna డిని పెట్టుకునే ప్లేస్లో వెనకాల బ్యాక్ డ్రాప్ అంతా కూడా డెకరేషన్ చేసుకుందాం అనుకున్నానండి. అదంతా కూడా నైటే చేసేసుకున్నాను. ఇది వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఎంత రియల్గా ఉందంటే 100% నాకు నచ్చేసింది ఆ బ్యాక్ డ్రాప్. ఇంకా నైట్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుని పడుకున్నానండి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ దేవుడికి నైవేద్యంతో స్టార్ట్ చేశాను. కన్నయ్యకి ఎంతో ఇష్టమైన అటుకుల పరమాన్నం చేద్దామని దాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. రెసిపీ ఏం షేర్ చేయట్లేదులేండి, ఇంత హడావిడిలో షూట్ చేసేంత టైం కూడా లేదు నాకు. నైవేద్యం పని అయిపోయాక ఇంకా కన్నయ్యనైతే ఇలా రెడీ చేసుకున్నానండి. చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాడో నాకైతే చాలా చాలా నచ్చేసిందండి. చాలా మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నాను. Pooja video అదంతా ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే నేను చాలా ప్రశాంతంగా ఆ టైంని ఆ దేవుడికి మాత్రమే ఇచ్చేస్తాను. సో పూజ అంతా అయ్యాక ఇదిగోండి ఇలా వీడియో తీశానన్నమాట. అంతా రెడీ చేశాక మా హస్బెండ్ని పిలిచి చూపించానండి. ఆయన అబ్బా చాలా బాగా చేసుకున్నావు, అసలు ఒక చిన్న హెల్ప్ కూడా అడగలేదు నువ్వు అని అంటున్నారు. ఆయన ఇంట్లోనే ఉన్నారు, బట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నారు, ఇంక బిజీగా ఉన్నారు కదా అని నేను కూడా ఏ హెల్ప్ అడగలేదు. అయినా బేసిక్గా నేను ఒకటి మైండ్లో థాట్ అనుకుని అలా రెడీ చేసుకుంటూ ఉంటాను కదా, దేవుడి దగ్గరైనా పూజలైనా ఏదైనా సరే నాకు వేరే ఎవరి హెల్ప్ తీసుకోబుద్ధి అవదండి, ఎందుకంటే నేను అనుకున్నట్టు వాళ్ళు చేయరు కదా, అందుకని. ఇంక ఇదిగోండి గేట్ దగ్గర నుంచి ఇలా Kanayya పాదాలు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుని మళ్ళీ నా దేవుడి మందిరం వరకు వేశాను అన్నమాట. నాకైతే చాలా నచ్చిందండి. ఎంతసేపు కన్నయ్యని చూస్తా కూర్చున్నానో నాకే తెలీదు. పూజ అంతా అయిపోయినా కూడా అక్కడే హాల్లో కూర్చుని అలా చూస్తూ ఉండిపోయానన్నమాట. Kanayya పుట్టినరోజు కదా అని ఇగోండి పర్పుల్ కలర్ ఫ్రాక్ తెచ్చాను. ఎంత బాగుందనుకుంటున్నారో, అది వేయగానే ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇంక ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుందండి. నేనే చాలా దిష్టి పెట్టేసి ఉంటాను, అంతసేపు చూస్తూ కూర్చున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్న మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎంత చూస్తున్నా చూడాలని అనిపిస్తుందండి. ఎన్ని వీడియోలు తీసుకున్నానో, ఎన్ని ఫొటోస్ తీసుకున్నానో, ఆయనతో ఎన్ని సెల్ఫీలు తీసుకున్నానో, మా వాళ్ళందరికీ వీడియో కాల్లో చూపించాను.
ఆయన అనుకునే ఉంటారండి, ఎందుకమ్మా మార్నింగ్ నుంచి నన్ను ఇలా చంపేస్తున్నావని అనుకునే ఉంటారు ఖచ్చితంగా. అయినా కూడా మనం ఎక్కడా తగ్గలేదు, ఫొటోస్ వీడియోస్ తీస్తానే ఉన్నాను. ఎందుకంటే మనకి ఇవే కదండి మెమరీస్, ఎన్ని సంవత్సరాలైనా మనం ఇలా చూస్తూ ఉండొచ్చు. అండ్ నేను లాస్ట్ ఇయర్ చెన్నైలో చేసుకున్నానండి. అండ్ ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ మా ఆడపడుచు నేను కలిపి రాజమండ్రిలో చేసుకున్నాం. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయండి, అవి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. ఈరోజు స్పెషల్ krishnashtami పూజతో పాటు నా నిత్య పూజ చేసుకుంటాను కదండి, నా మందిరంలో కూడా పూజ అంతా చేసేసుకున్నాను. అలాగే ద్వారలక్ష్మి దగ్గర, తులసికోట దగ్గర కూడా నా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. మన ఇంట్లో పిల్లల బర్త్డేస్ అయితే ఏం చేస్తాం, అందరినీ పిలిచి కేక్ కట్ చేయించి చాక్లెట్లు పంచి పెడతాం కదా. సో నేను కూడా అలాగే చేద్దామని మా పక్కన ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళని ఇన్వైట్ చేద్దామని వెళ్ళానండి. ఎలాగో krishnashtami కదా, హాలిడే, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. సో వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చాను. వాళ్ళు చూడండి కన్నయ్యకి ఎంత ముద్దుగా హ్యాపీ బర్త్డే చెప్పారో. చక్కగా పిల్లలు కన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పి చాక్లెట్స్ తీసుకుని వెళ్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతూ మే గాడ్ బ్లెస్ you అని వస్తుంది కదా, అక్కడ నా వంక చూసి ఆ గాడ్కి గాడ్ బ్లెస్ you చెప్పచ్చా అని నన్ను అడుగుతున్నారు. అంటే వాళ్ళు కన్నడ పిల్లలండి, నాతో ఇంగ్లీష్లో మాట్లాడతారు, వాళ్ళకి తెలుగు రాదు. సో నేను అప్పుడు చాలా నవ్వుకున్నాను అనమాట. వీళ్ళు రావడం, ఇలా కన్నయ్యకి విషెస్ చెప్పి చాక్లెట్స్ తీసుకుని వాళ్ళు ఎంతో సంతోషంగా వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ బెంగళూరులో ఒక ఫ్రెండ్ ఉంటుందండి, శ్రావణి అని. వాళ్ళేమో కరెక్ట్గా krishnashtami రోజే ఊరు వెళ్ళారండి. వాళ్ళకి ఒక కొడుకు ఉంటాడు దీక్ష అని, వాడు నన్ను అత్త అని పిలుస్తాడు. వాడు ఉంటాడేమో, వాడిని Krishnuడిలా రెడీ చేద్దాం అనుకున్నాను. మరి ఏం చేస్తాం, వాళ్ళైతే టైంకి ఊరు వెళ్ళిపోయారండి. ఉంటే బాగుండేది, అయినా పర్వాలేదులేండి. ఇగో మన కన్నయ్యని రెడీ చేసుకుంటూ ఆయన్ని చూసుకుంటూ చాలా మురిసిపోయానండి. నాకైతే ఇంకా అక్కడే కూర్చుంటే నా డే మొత్తం అక్కడే గడిపేశాను హాల్లోనే, ఆయన్ని చూసుకుంటూ అంత హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరు నమ్మరండి, 1 వీక్ నుంచి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అంటా ప్రతిదీ ఊహించుకుంటూనే ఉన్నాను. నేను ఊహించిన దానికన్నా చాలా బాగా చేసుకున్నానండి. Kanayya krishnashtami అనే కాదు, ఏ పూజ అయినా సరే నేను చాలా బాగా చేసుకుంటానండి. నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా ఈ పూజలు అవి చేసుకోవడం అదంతా కూడా నాకు బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాను కానీ ఇది వరకు కూడా నేను ఇలానే చేసుకునేదాన్నండి. యూట్యూబ్ ఛానల్ కోసం అయితే నేనేం చేయట్లేదండి, నేను చేసుకునేది మాత్రమే చూపిస్తున్నాను. ఛానల్ కోసం అంటూ ప్రత్యేకంగా చేసింది అయితే ఏమీ లేదు. అలాగే మార్నింగ్ నుంచి నిజంగా చాలా నీరసంగా ఉందండి. అయినా కూడా కన్నయ్యని చూస్తూ ఆయన దగ్గర కూర్చుంటే ఆ నీరసం, నేను పడ్డ శ్రమ అంతా మర్చిపోయాను. నాకు అంత హ్యాపీ అనిపించింది. మీ అందరికీ నా పూజ ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ చేస్తే నేను కూడా తెలుసుకుంటానండి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లాస్ట్ ఇయర్ నేను చెన్నైలో చేసుకున్నానని చెప్పాను కదా నా krishnashtami, ఆ ఫొటోస్ పెడుతున్నాను, అవి కూడా చూసేయండి.
బిఫోర్ మేము చెన్నైలో ఉండేవాళ్ళం కదా, అక్కడ నేను చేసుకున్న krishnashtami అండి ఇది. అప్పుడు కూడా చాలా బాగా చేసుకున్నాను. ఇది 2023లో. అలాగే 2022 krishnashtami అయితే రాజమండ్రిలో నేను మా వదిన కలిపి అది కూడా చాలా గ్రాండ్గా చేసుకున్నామండి. లాస్ట్ ఫొటోస్ 2022 అండి. Kanayya దయ మనందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.